హలో అందరికీ, welcome to our channel. ఈరోజు వీడియోలో చింతచిగురు డ్రైడ్ మటన్తో కర్రీ ఏ విధంగా టేస్టీగా చేసుకోవాలో ఈ వీడియోలో అయితే చూసేయండి. ఈ డ్రైడ్ మటన్ అనేది చాలా Healthy అండి. పాలు ఇచ్చే తల్లులకు, పాలు పడని వాళ్ళకైతే ఈ డ్రైడ్ మటన్ పెట్టడం వల్ల కర్రీ చేసి మంచిగా పాలు పడతాయి. అలాగే బాలింతలు కూడా ఇలా స్పై దీంట్లో స్పైసెస్ కొంచెం తక్కువ వేసి కర్రీ చేయడం కర్రీ చేసి వాళ్ళు తినడం వల్ల చాలా హెల్తీగా ఉంటారు. ఇవి ఇవి ఏ విధంగా తయారు చేసుకోవాలంటే దీనికోసం అయితే మంచిగా మటన్ని ఫ్రెష్ మటన్ తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా చేసుకొని పసుపు ఉప్పు వేసుకొని మంచిగా ఎండబెట్టుకోవాలి. ఎండబెట్టిన మటన్ అయితే మనం హాట్ వాటర్ వేసుకొని ఐదు నిమిషాలు అయితే మూత పెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు కుక్కర్లో ఆయిల్ వేసుకొని మసాలా దినుసులు అయితే వేసేసుకోవాలి. బగారాకు, లవంగాలు, అనాస పువ్వు వేసుకొని ఫ్రై అయ్యాక మనం చిన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ అయితే వేసుకోవాలి. వేసుకొని చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత మనం హాట్ వాటర్ వేసుకొని పక్కన పెట్టుకున్న ఈ డ్రైడ్ మటన్ని మంచిగా వాష్ చేసుకొని వాటర్ పారబోయాలి. ఇప్పుడు దీంట్లో onion ఆనియన్స్ అనేవి చక్కగా ఫ్రై అయ్యాక దీంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ వన్ స్పూన్ అండ్ పసుపు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత ఈ హాట్ వాటర్తో వాష్ చేసుకున్న ఈ డ్రైడ్ మటన్ని దీంట్లో వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ పాటు మూత పెట్టుకొని చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత మనం దీంట్లో రెండు స్పూన్ల కారపొడి అండ్ ధనియాల పౌడర్ ఒక స్పూన్, రెండు స్పూన్ల కొబ్బరి పౌడర్ అయితే వేసుకోవాలి. కొంచెం salt కూడా వేసుకొని అన్ని ఇంగ్రీడియంట్స్ని చక్కగా కలుపుకోవాలి. ఇలా ముక్కలకన్నీ పట్టేలాగా మసాలాలు చక్కగా కలుపుకొని మనం ఒక ఫిఫ్టీ గ్రామ్స్ చింత చిగురునైతే మంచిగా నలుపుకొని చిన్న చిన్నగా, దీన్ని కట్ చేసుకోకూడదు, చింత చిగురిని ఇలా నలుపుకోవాలి. నలుపుకున్న ఈ చింత చిగురుని అయితే దీంట్లో వేసుకొని మొత్తం అంతా కలుపుకోవాలి. కొద్దిసేపు ఫైవ్ మినిట్స్ అయితే ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా అన్ని ఇంగ్రీడియంట్స్ అయితే చక్కగా ఫ్రై కావాలి. చింత చిగురు కొంచెం ఫ్రై అయ్యడానికి అయితే ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. మగ్గించుకున్న తర్వాత ఇప్పుడైతే మనం ఈ ముక్కలన్నీ మునిగేలాగా అయితే వాటర్ పోసుకోవాలి. వాటర్ పోసుకొని మంచిగా కుక్కర్ మూత పెట్టుకొని ఒక six to seven eight min eight whistles వచ్చేలాగా అయితే స్మూత్గా ముక్కలన్నీ స్మూత్గా కుక్ అయ్యేలాగా అయితే మనం కుక్ కుక్ చేసుకోవాలి. విజిల్స్ సిక్స్ వచ్చిన తర్వాత మనం ప్రెషర్ అంతా పోయిన తర్వాత మూత తీసుకుంటే మంచిగా దగ్గర అయ్యి స్మూత్గా కుక్ అయిన తర్వాత మనకైతే చింత చిగురు వట్టి తునకల కర్రీ అయితే రెడీ అయిపోతుంది. ఇదైతే చాలా టేస్టీగా అండి, Healthy అండి. కంపల్సరీ ట్రై చేయండి. ఇప్పుడైతే మనం ఒక గిన్నెలోకి తీసుకొని సర్వ్ చేసుకుంటే వేడి వేడి అన్నంలోకి తింటే చాలా బాగుంటుంది. కంపల్సరీ ట్రై చేయండి. పుల్ల పుల్లగా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఈ ప్రాసెస్లో ట్రై చేయండి. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్ అయితే చేయండి. ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.